ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 Bhagavad-Gita యథాతథం శ్లోకం ఆరు. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశమనా మనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానగా. ఓ పాపరహితుడా, సత్వగుణము ఇతర గుణముల కంటను పవిత్రమైనందున ప్రకాశమానమై మానవుని సర్వపాప ఫలితముల నుండి విముక్తిని చేయును. ఆ గుణంలో నెలకొన్నవారు సుఖము జ్ఞానము అనుభావం చేత బద్ధులగుదురు. భాష్యం: భౌతిక ప్రకృతి చేత బద్ధులైన జీవులు అనేక రకములుగా ఉందురు. వారిలో ఒకడు సుఖముగా, ఒకరు మిక్కిలి చురుకుగా, ఒకరు నిస్సహాయకునిగా ఉండును. మనస్సుకు సంబంధించిన ఈ అన్ని రకముల భావనలే ప్రకృతిలో జీవుల బద్ధస్థితికి కారణము. జీవులు ఎట్లు వివిధ రకములుగా బద్ధులయ్యుందురో ఈ ఆరవ అధ్యాయంలో వివరించబడింది. మొదట ఇక్కడ సత్వగుణము పరిశీలించబడుతున్నది. సత్వగుణం అలవర్చుకున్నట ద్వారా మానవుడు బద్ధులైన ఇతర గుణముల వారి కంటేను వివేకవంతుడగును. ఇదే భౌతిక జగత్తులోని సత్వగుణాభివృద్ధికి ఫలితం. అట్లు సత్వగుణం వృద్ధి చేసుకున్నను మానవుడు భౌతిక దుఃఖములచే అంతగా పీడించబడడు. అంతేకాకుండా అట్టివాడు భౌతిక జ్ఞాన పురోగతి భావన కూడా కలిగి ఉండు. అట్టి సత్వగుణమునకు ప్రతినిధియే బ్రాహ్మణుడు. కనుక ఆ బ్రాహ్మణుడు తప్పక సత్వగుణంలో స్థితుడై ఉండవలెను. సత్వగుణంలోని వ్యక్తి దాదాపు పాప పాప విముక్తుడైన అగుననే భావన చేతనే సుఖభావన ఏర్పడును. కానీ నిజమునకు వైదిక సాహిత్య గ్రంథంలో సత్వగుణమనగా ఉన్నత జ్ఞానం మరియు అధిక సుఖభావన అని చెప్పబడింది. ఇక్కడ సమస్య ఏమనగా జీవుడు సత్వగుణంలో నెలకొన్నప్పుడు తాను జ్ఞానంలో పురోగమించుతున్న ఇతరుల కంటను ఉన్న ఉత్తముడని భావించు భావిస్తూ బద్ధుడగును. శాస్త్రజ్ఞులు మరియు తాత్వికులు దీన్ని చక్కటి ఉదాహరణలు. వారిరువురు తమ జ్ఞానమును మిక్కిలి గర్వించుదురు. సాధారణంగా వీరు తమ జీవిత స్థితులను మెరుగుపరుచుకున్నట ద్వారా భౌతిక సుఖం అనుభవిస్తున్నట్లుగా భావించారు. బద్ధ జీవితంలో ఈ ఉన్నత సుఖభావన వారిని భౌతిక ప్రకృతి సత్వగుణంలో బంధించును. సత్వగుణంలో వర్తి వర్తించుట వైపుకే ఆకర్షించబడును. ఆ విధంగా ఈ ఆ గుణంలో వర్తించుట ఆకర్షితులై ఉన్నంతకాలం ప్రకృతిలోని త్రిగుణంలో ఏదో ఒక రకమైన దేహమును వారికి ధరించవలసి వచ్చును. ఈ విధంగా ముక్తిని లేక ఆధ్యాత్మిక జగత్తును పొందుటకు వారికి ఎట్టి అవకాశం ఉండదు. జీవుడు పదే పదే తత్వవేత్తగా, విజ్ఞానవేత్తగా లేదా కవిగా జన్మించుటకు అవకాశం పొందవచ్చు. అట్లు నిరంతర జనన మరణములనే ప్రతికూల పరిస్థితుల్లో చిక్కుకొనవలసి వచ్చు. కానీ భౌతిక ప్రకృతి మాయ చేత అతడు అట్టి జీవితం సుఖకరమని భావించును. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకాయ చక్షుర్మిళితమైన తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీ శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీరాధా Krishna పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ ముఖాంకరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఇక్కడ మనం చర్చించాం ఈ యొక్క గుణాలు అనేది మనం ఎలా ప్రభావితం చెందుతాయనేసి. సో ఈ శ్లోకంలో సత్వగుణం మనం ఎలా ప్రభావితం చెందిస్తుంది. సో ఇంకా వచ్చే శ్లోకాల్లో Krishna వివరిస్తున్న రజోగుణం ఎలా ప్రభావితం చెందుతాం, తమోగుణం ఎలా మనం ప్రభావితం చెందుతాం. ఈ సత్వ రజస్ తమో గుణాలను మనం ప్రభావితం చెందిస్తూ మనం ఈ యొక్క బద్ధ స్థితిలో అవి ఉంచుతూ ఉన్నాయి. సో ఈ గుణాల నుంచి మనం బయటికి వెళ్ళాలంటే, ఈ యొక్క త్రిగుణాల నుంచి మనం బయటికి వెళ్ళాలంటే ఈ యొక్క భక్తియుక్త సేవను ఆచరిస్తే మనం వీటి నుంచి మనం బయటికి వస్తాం. సో ఈరోజు శ్లోకంలో ఆ Krishna ఏం చెప్తున్నాడు, సత్వగుణం ఇతరుల గుణముల కంటే పవిత్రమైనటువంటి, సత్వగుణం కూడా మనం బందీ చేస్తుంది, అయినప్పటికీ రజోగుణం తమోగుణం కంటే ఉన్నతమైనటువంటిది. సో ఇదేం చేస్తుంది, అది మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. అందువల్ల ఈ పాప ఫలితం నుంచి మనను విముక్తి చేస్తుంది. సో Krishna అర్జునుడు అడుగుతాడు, అతకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుష అనిచ్చినమపి వార్ష్ణేయ బలాదివ నియోజిత. అంటే ప్రజలకు ఈ యొక్క పాపాలు చేయాలని కోరిక లేదు, అయినప్పటికీ వాళ్ళు ఏదో ఒక బలపూరితమైనటువంటి శక్తి వాళ్ళను ప్రోత్సహిస్తుంది. ఏది ఆ బలపూరితమైన శక్తి అనేసి Krishna సారీ అర్జునుడు Krishna డు అడుగుతాడు. సో అప్పుడు Krishna దానికి సమాధానం ఇస్తారు. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాపం విద్యేన మిహ వైరిణం. సో ఇక కామం ద్వారా ఉద్భవించినటువంటి యొక్క ఈ రజోగుణం రజోగుణం ద్వారానే ఈ యొక్క ప్రజలు ఈ యొక్క పాపానికి వాళ్ళు ప్రేరేత ప్రేరేపితం అవుతూ ఉంటారు. పాపం చేయాలని అందరికీ ఉండదు, కొందరు కావాలని చేస్తూ ఉంటారు, కానీ కొందరు పాపం చేయాలని ఉండదు, అయినప్పటికీ వాళ్ళ యొక్క ప్రోత్సాహం అనేది వస్తుందన్నమాట పాపం చేయమనేసి. సో అదే ఆ యొక్క ఆ యొక్క రజోగుణం నుంచి ఉద్భవించినటువంటిది అనమాట అంతా కూడా. సో ఇక్కడ అదే విషయం Prabhupada చెప్తున్నారు, అంటే ఈ యొక్క Krishna చెప్తున్నాడు, ఎవరైతే సత్వగుణంలో ఉంటారో వాళ్ళు పాప కర్మలు చేయాలనేసి అంత అనుకోరు. ఆ యొక్క ఫోర్స్, ఆ యొక్క బలమూరితమైనటువంటి ఫోర్స్ అనేది ఉండదు. కానీ ఎప్పుడైతే మనం రజోగుణంలో ఉంటామో ఆ యొక్క ఫోర్స్ అనేది వస్తుంది అనమాట పాపం చేయాలనేసి. సో అందువల్ల సత్వగుణంలో ఉండడం చాలా మంచిది. తర్వాత ఇంకా ఈ యొక్క గుణంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు సుఖము జ్ఞానము అను భావన చేత బదులవుతారు. సో వాళ్ళు సుఖం కావాలనుకుంటారు, తర్వాత జ్ఞానం. మరి ఈ యొక్క సుఖము జ్ఞానం తప్పేం కాదు అది, కానీ ఇక్కడ ఈ భౌతిక ప్రపంచంలో సుఖము దుఃఖము రెండు ద్వంద్వాలే.
సుఖం కావాలనుకోవడం కూడా తప్పే. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో సుఖం అనేది లేదు, ఇది కేవలం దుఃఖాలయమే. అంటే ఈ యొక్క భౌతికంగా ఉండేటువంటి యొక్క సుఖము మళ్ళీ దుఃఖానికే దారితీస్తుంది అది. అందువల్ల దానివల్ల కూడా ప్రయోజనం లేదు. సో వాళ్ళు సుఖంగా ఉండాలనేసి అనుకుంటారు. సో అది కూడా ఒక విధంగా తప్పే. ఇప్పుడు మనం చూడండి, ఏదైనా సుఖం ఓకే, మనం ఇప్పుడు ఏసీ కావాలని మనం కోరుకున్నాం, వాళ్ళు సుఖంగా ఉండాలి. సో అది కూడా సమస్య. మనం చాలా మంచిగా ఒక పెద్ద ఐశ్వర్యమైనటువంటి కుటుంబంలో జన్మించాలని కోరుకుంది మనకు, కొన్ని కోట్ల రూపాయలు మనకు కావాలి. సో అది కూడా మళ్ళీ బంధించేస్తుంది. ఏ విధమైన ఏ రకమైనటువంటి సుఖం కోరినప్పటికీ మళ్ళీ అది మనకు బద్ బద్ధస్థితిని తీసుకొని వస్తుంది. సో ఈ ప్రపంచంలో దుఃఖము సుఖము ఎట్లాంటి అంటే ఎండు మలం పచ్చి మలం లాంటివి. మామూలుగా సుఖం ఏంటంటే పైన అంటే ఎండు మలం పైన వాసన రాకపోవచ్చు, అంత ఎండి ఉంటుంది. దాన్ని మనం కదిలించామనుకోండి వాసన వస్తుంది. అంటే బయటికి చూసినప్పుడు అది సుఖంగా అనిపిస్తుంది, మళ్ళీ లోపల అది దుఃఖం, వాసనతో కోరుకున్నటువంటిది. ఈ ప్రతి భౌతిక ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా దుఃఖానికి కారణమే. ప్రారంభంలో మనకు అనిపించవచ్చు అది ఆ సుఖంగానే, మళ్ళీ అది దుఃఖానికే దారితీస్తుంది. సో అందువల్ల ఈ యొక్క సత్వగుణంలో ఉన్నటువంటి వాళ్ళు సుఖాన్ని కోరుకుంటారు, తర్వాత ఆ విధంగా ఆ సుఖానికి బద్ధ బద్ధమైపోతారు, సుఖానికి కండిషన్ అయిపోతారు. వాళ్ళు సుఖంగానే ఉండగలరు, దుఃఖానికి దుఃఖం దుఃఖానికి కావాలని కోరు, కానీ సుఖంగానే ఉండాలనుకుంటారు. సో ఆ సుఖానికి అటాచ్ అయిపోతారు. ఉదాహరణకు ఇప్పుడు స్వర్గలోకాల్లో ఉన్నటువంటి వాళ్ళు, సో స్వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంద్రుడు, చంద్రుడు, వరుణుడు, దేవతలు, అగ్ని, సో వీళ్ళందరూ వాళ్ళ సుఖానికి అలవాటు అయిపోయారు, అప్సరసలు. సో కానీ అయినప్పటికీ ఆ స్వర్గంలో మళ్ళీ సుఖాన్ని అనుభవిస్తారు, మళ్ళీ తర్వాత ఈ భౌతిక ప్రపంచంలో పడిపోతారు. తాత్కాలికమైనటువంటి ఒక సుఖమే అది కూడా. సో అందువల్ల ఈ సత్వగుణంలో కాకుండా శుద్ధ సత్వంలో అయితే భక్తులు ఎలా ఉంటారు, సుఖానికి దుఃఖానికి అతీతంగా ఉంటారు. సుఖం దుఃఖం పెద్ద లెక్క చేయరు. ఆ సుఖం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు. నారాయణ పరా సర్వే నకుచిత్ నపపిద్యతే స్వర్గోపవర్గ నరకాయ అపితుల్యాత్త దర్శన. నరకంలో దుఃఖం ఉంటుంది, స్వర్గంలో సుఖం ఉంటుంది. సో భక్తుడికి నరకంలో అయినా Krishna డు సేవ చేస్తాడు, స్వర్గంలో అయినా Krishna డు సేవ చేస్తాడు. అందుకనే నరకం స్వర్గానికి అతీతమైనటువంటిది యొక్క భక్తియుక్త సేవ. సో Prabhupada వారు ఉదాహరణ ఇస్తారు. అంటే ఉదాహరణకు ఎండాకాలంలో చాలా వేడిగా ఉంటుంది, సో మనం తినాలి ఆహారం. ఓ వేడిగా ఉంటుందని ఉండకుండా మనం తినలేం కదా. సో వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా వర్షాకాలమైనా ఏదైనా వంట వండే వాళ్ళు వండుతూనే ఉంటారు. సో మనం పని చేసే వాళ్ళు చేస్తూనే ఉంటాం. సో మనం వ్యవసాయం చేస్తున్నాం. సో ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది, ఇప్పుడు ఎండ తక్కువ ఉంది, చలి ఎక్కువ ఉంది. ఓకే, ఎండ లేనప్పుడు ఉదయం పనికి వెళ్ళొచ్చు. బట్ ఎట్లయినా మనం ఎండున్నా వర్షం ఉన్నా చలి ఉన్నా ఏ విధంగా ఉన్నా కష్టం ఉన్నా నష్టం ఉన్నా వ్యవసాయం మనం చేయాలి. మన యొక్క విద్యుక్త ధర్మాన్ని మనం నిర్వర్తించాలి. సో అదేవిధంగా ఈ యొక్క భక్తియుక్త సేవలో ఎవరైతే స్థితమై ఉంటారో వాళ్ళు చేసేటువంటి యొక్క కార్యాలు, వాళ్ళు చేసేటువంటి యొక్క ధర్మాన్ని సుఖ దుఃఖాలను వాళ్ళు బా సుఖ దుఃఖాల కోసం వాళ్ళు కన్సర్న్ అవ్వరు అనమాట. సుఖం కోసం దుఃఖం కోసం వాళ్ళు బాధ అవ్వరు. అందువల్ల దానివల్ల మనకున్నటువంటి యొక్క ఆ ఏదైతే ఆసక్తి ఉందో పోతుంది. ఓ నేను సుఖం ఉంటేనే ఇది చేస్తాను, దుఃఖం ఉంటే చేయను. సో అందుకే భక్తుడు వీటిని కన్ కన్సిడరేషన్ చేయడు అనమాట. సుఖం ఉన్నా దుఃఖం ఉన్నా మనం Krishna యొక్క సేవ చేయాల్సిందే. సుఖం ఉన్నా దుఃఖం ఉన్నా మన యొక్క విద్యుక్త ధర్మాన్ని మనం నిర్వర్తించాల్సిందే. ఇప్పుడు అర్జున్ యొక్క పాయింట్ అదే అనమాట. ఓ ఇప్పుడు ఈ యొక్క యుద్ధం చేస్తే నాకు దుఃఖం వస్తుంది, అందుకే నేను చేయను. కానీ అది Krishna సుఖ దుఃఖాలకు నువ్వు అతీతం అవ్వాలి, ద్వంద్వాలకు అతీతం అవ్వాలి. సుఖ దుఃఖం అనేది ఏ ద్వంద్వాలకైనా భక్తుడు ఏ ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. ఒక నష్టమైన, లాభమైన, శీతలమైన, ఉష్ణమైన, జయమైన, అపజయమైన, జయాపజయాలకు అతీతమైనటువంటి వాడు భక్తుడు. సో ఇక ఈ సత్వగుణం ఏదైతే ఉందో అది అది కూడా ఎందుకు భౌతికమని అంటారంటే ఈ విధంగానే, ఎందుకంటే అది సుఖానికి బద్దులై ఉంటారు. ఓ సుఖంగా ఉంటేనే నేను చేస్తాను, అది కాదు. సో ఇంకా Prabhupada వారు ఇక్కడ వివరిస్తున్నారు, ఎవరైతే ఈ సత్వగుణంలో ఉంటారో ఈ యొక్క సత్వగుణాన్ని అలవర్చుకోవడం ద్వారా వాళ్ళు ఇతర గుణంలో ఉన్నటువంటి వాళ్ళకంటే కూడా వివేకంగా ఉంటారు. వాళ్ళ బుద్ధి బాగా పనిచేస్తుంది. రజోగుణంలో తమో గుణంలో ఉంటే బుద్ధి పనిచేయదు అనమాట. వాళ్ళ కోరికలతో వాళ్ళు పరిగెడతారు. ఆ తమో గుణం వల్ల వాళ్ళ యొక్క వివేకం అనేది కోల్పోతారు వాళ్ళు. సో అందువల్ల ఎప్పుడైతే వివేకం అనేది కోల్పోతారో వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ఏమున్నాయి అవి సరి అయినటువంటి సరి అయినటువంటి కావని వాళ్ళు తెలుసుకోలేరు అనమాట. అదే సత్వగుణంలో ఉన్నటువంటి వ్యక్తి తన వివేకంతో ఆలోచిస్తాడు, ఏది మంచిది, ఏది చెడు, ఏది నష్టం, ఏది లాభం, ఏది ఇది మనకు హాని కలిగిస్తుంది, ఏది పాపానికి మనం కారణమవుతాం, ఇందులో పాపం ఏది పుణ్యం ఏది. అదే రజోగుణంలో తమోగుణ వ్యక్తి పాపం పుణ్యం ఆలోచించడు. తాగాల తాగుతాడు, తింటాడా తింటాడు, పడుకుంటాడా పడుకుంటాడు, వాడిని కొడతాలని కొట్టేస్తాడు, చంపాలంటే చంపేస్తాడు, ఆలోచించడు. అంటే వివేకం కోల్పోతాడు అతను. ఎందుకంటే ఈ రజోగుణంతో తమోగుణంతో క్యారీడ్ అవే అయిపోతాడు అతను. అది సత్వగుణ వ్యక్తి అతను ఏ కార్యం చేసినా ఓకే, ఇది చేయాలా చేయకూడదా, ఇది మాట్లాడాలా మాట్లాడకూడదా, ఇది ఇక్కడ మనం ఈ యొక్క కార్యం అది మంచిదా చెడని ఆలోచిస్తాడు అన్నమాట. సో అందుకనే ఈ సత్వగుణంలో ఉన్న వ్యక్తికి ఆ వివేకం అనేది పనిచేస్తుంది. సో ఇప్పుడు ఆధునిక జీవన విధానంలో వివేకం పనిచేయట్లేదు ఎవరికి, బుద్ధి లేనటువంటి నాగరికత అని.